వ్రేలెట్టి ఎవరిని చూపిస్తే వారి వద్దే దక్షిణ విషయము. పైగా ఫకీరుకు రుణపడి ఉన్న వారిని అడగటము. దాతలు పంటను తర్వాత అనుభవించడానికి విత్తనాలను నాటుకుంటారు. శ్రీమంతులు ధనము పరోపకారానికి మరియు ధార్మిక కార్యాలలో ఖర్చు అయితేనే అది శుభప్రదము. ఉదారంగా దానం చేస్తే నిశ్చయంగా ఫలము ప్రాప్తిస్తుంది. అటువంటి వారికి జ్ఞాన మార్గం లభిస్తుంది. అనేక బాధలకు ఓర్చి సంపాదించిన ఈ ధనము కేవలం కోరికలను అనుభవించడానికే అని తలచి ధర్మాన్ని లెక్క చేయక ధనాన్ని వ్యర్థంగా ఖర్చు పెడతారు. పైసా పైసా కూడబెట్టి 10 కోట్ల వరకు కూడబెట్టి డబ్బును స్వార్థం కోసము విషయ సుఖాలను అనుభవించాలని కోరుకునేవారు సుఖంగా ఉంటారు. నా దత్త ముపతిష్ఠతి, ఇవ్వకపోతే లభించదు. ఈ శృతివాక్యము అందరికీ తెలుసు. మునుపు ఇచ్చినది స్పష్టంగా కనిపిస్తుంది. కనుకనే బాబా దక్షిణను అడుగుతారు. రామావతారంలో రఘురాముడు అనేక సువర్ణ స్త్రీ ప్రతిమలను దానం చేశాడు. ఆ ఫలితాన్ని కృష్ణావతారంలో 16,000 స్త్రీల రూపంలో పొందాడు. భక్తి జ్ఞాన వైరాగ్యాలు లేని అతి దీనులైన భక్తులకు బాబా ముందు వైరాగ్యాన్ని అలవాటు చేసి అటు తర్వాత భక్తి జ్ఞానాలను ప్రసాదిస్తారు. భక్తులతో దక్షిణను దానం చేయించడము వైరాగ్యానికి నిదర్శనం. తర్వాత బాబా వారిని భక్తి మార్గంలో ప్రవేశపెట్టి జ్ఞానులను చేస్తారు. మేము మాత్రం ఏం చేస్తాము? ఒకటి తీసుకుంటాము, దానికి 10 అంతలు ఇస్తాము. క్రమక్రమంగా జ్ఞాన మార్గంలో ప్రవేశపెడతాము అని బాబా చెప్పగా ధరంసికి ఆశ కలిగింది. మునుపటి తన నిశ్చయాన్ని మర్చిపోయి తనంతట తాను 15 రూపాయలను బాబా చేతిలో ఉంచాడు. అంతా అపూర్వంగా లేదు, వృధాగా గొప్పలు చెప్పుకున్నాను. ప్రత్యక్షంగా కలుసుకోవటం మంచిదైంది. సాధువులు ఎలా ఉంటారో బోధపడింది. అనుభవంతో వారి యందు భక్తి కలిగింది. సరిగ్గా ఆలోచించకుండా నేను వారికి వందనం చేయటానికి రాను అని నిర్ణయించుకున్నాను. కానీ చివరకు నా తనంతట నేనే అది కూడా చేశాను. సత్పురుషులు అగోచరము. నిరంతరము అల్లా మాలిక్ అని పలికే వారికి కష్టమైనది ఏముంటుంది? నేను కేవలం సాధువులు చమత్కారాలను చూడటానికి కుతూహలపడ్డాను. నా నిర్ణయం వ్యర్థమైంది. ఒక మానవునికి సాష్టాంగపడి వారు అడగకుండానే నా అంతట నేను దక్షిణ ప్రదానం కూడా చేశాను. నా గొప్పతనం అంతా వృధా అయిపోయింది. నా అంతట నేను పూజ్యభావంతో నా శిరస్సును వారి చరణాలను ఉంచాను. ఇంతకంటే విశేషం ఏముంటుంది? సాయి యొక్క కౌశలాన్ని ఎలా వర్ణించను? ఇదంతా వారు స్వయం చేసిన పైకి ఏమీ ఎరుగునట్లు అలుప్తంగా ఉంటారు. ఇంతకంటే విశేషం ఏముంటుంది? వారికి ఎవరైనా వందనం చేసినా చేయకున్నా, దక్షిణ ఇచ్చినా ఇవ్వకున్నా ఆనందానికి నిలయమైన సాయి దయాగనులు ఎవరిని కించపరచరు. వారిని పూజిస్తే ఆనందించరు, అవమానిస్తే దుఃఖించరు. వారి హర్షం లేని చోట విషాదం ఎక్కడుంటుంది? వారిద్దరి పూర్ణ నిర్దత్వం స్థితి. ఎవరి భావం ఎలా ఉన్నా ఒకసారి వారి దర్శనం కలిగిన వారికి తమ చరణాల యందు భక్తి నాటుకునేలా చేస్తారు. ఇది సాయి యొక్క అద్భుత శక్తి. బాబా ఆశీర్వాదాన్ని, విభూతి ప్రసాదాన్ని తీసుకుని ధరంసి మరియు కాకా నిస్సందేహంగా తిరిగి వెళ్ళిపోయారు.